Welcome to B6 News. Medchal జిల్లా ఘట్కేసర్ మండలం ఆవుషాపూర్ గ్రామంలో ఇండో ఇన్ఫ్రా డెవలప్మెంట్స్ ఆధ్వర్యంలో అనాథ పిల్లలతో ఫ్యామిలీ గెట్ టుగెదర్ నిర్వహించడం జరిగింది. కుటుంబ సమేతంగా వచ్చిన ఇండో ఇన్ఫ్రా డెవలపర్స్ యాజమాన్యం, ఉద్యోగస్తులు వివిధ రకాల ఆటల పోటీలో పాల్గొని ఆహ్లాదంగా గడిపారు. ఈ సందర్భంగా ఆటల్లో గెలుపొందిన వారికి ఇండో ఇన్ఫ్రా డెవలప్మెంట్స్ చైర్మన్ శివ గణేష్ బాబు చేతుల మీదుగా మెమంటోలతో పాటు 120 మంది అనాథ పిల్లలకు స్కూల్ బ్యాగులు, స్వెటర్స్, దుప్పట్లు అందజేశారు. ఈ మేరకు డీజే పాటలకు చిన్న పెద్ద అందరూ స్టెప్పులు వేశారు.
మంచి ఫన్ గేమ్స్ ఆడిచ్చాము, ప్రైజెస్ కూడా ఇచ్చాము. Along with our staff children, మా స్టాఫ్ చిల్డ్రన్తో పాటు కలిపి ఆడిచ్చాము. సో ఈవెంట్ సక్సెస్ఫుల్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. వన్ అండ్ ఆల్ అందరికి కూడా thanks చెప్తున్నాను. సో అందరికి కూడా సర్వీస్, అదేవిధంగా ఆర్ఫాన్ చిల్డ్రన్కి ఫన్ గేమ్స్తో పాటు సర్వీస్ కూడా చేసాం. వాళ్ళకి కావాల్సిన స్కూల్ బ్యాగ్స్, అట్లాగే వింటర్ సంబంధించిన ఐటమ్ ఇవ్వడం జరిగింది. సో హోమ్ సంబంధించినటువంటి హెడ్స్ ఎవరైతే ఉన్నారో మోహన్ అండ్ రమేష్ గారి కోరిక మేరకు వాళ్ళకి ఏం కావాలో ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ఇంకా ఇస్తూ ఉంటాం. మాకు చేతనైతే దేవుడు మాకు ఇచ్చిన దాంట్లో వాళ్ళకి చేయగలిగితే మేము చేస్తూ ఉంటాం. So we'll be there to support you all children. So
The next event, filling the bottle with water. Winner is Monica and Nagajyoti. The winners are Shobha, Sarika, Sandhya and Swapna.
Madam, look here, look here.
Winner is Unnisa Begum. Next the game. And the runner Lakshmikant from IIT. Congratulations to you. And runner-up by N. Hasini. Congratulations, Hasini. Now runner-up to runner is T. Lalit Kumar. Next game, zigzag run boys. Winner is T. Lalit. Runner is MD Samir, son of is M. Nandika, daughter of Ajay Babu from IIT. Wait, wait.
Runner up is MD Sameer, son of Unnisa Begum. Next, Matru Abhaya. Next game, ball.
అన్నీ తెలుసు ఆయనకి.
Next game, saucer on top. Winner is runner up R. Yogeshwar, Matru Abhaya. Hansika, daughter of Varshini, IID. Game is flipping cone. Winner is Rinku. Runner is again MD Samir, son of ID. Football kick. Winner is Vaish. Next game. Congratulations, sir. Runner up is M. Kalyani. Congratulations, ma'am. The next game, ball pass. The winner is Vanilla of IID, who secured the prizes. Abhishek.
కాదా?
Come on to the dais one after the other. Thank you so much, ma'am. You can join, ma'am. I request children to come as soon as possible onto the dais. I request children of
IID staff children. ఈరోజు జనవరి 13న మేము ఇండో ఇన్ఫ్రా డెవలపర్స్ కంపెనీ తరఫున ఫ్యామిలీ గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకున్నాం. సో ఈ ఫ్యామిలీ గెట్ టుగెదర్లో మాతో పాటుగా ఆర్ఫన్ చిల్డ్రన్ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. సో వాళ్ళని కూడా భాగస్వాములు చేసుకుని, వాళ్ళని కూడా మా ఫ్యామిలీలో భాగంగా చేసుకుని ఈరోజు ఫన్ గేమ్స్, రిక్రియేషనల్ గేమ్స్ అన్నీ కూడా ఆడించడం జరిగింది. అండ్ వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా సర్వీస్ కూడా చేసాము. 120 మెంబర్స్కి స్కూల్ బ్యాగ్స్, అట్లాగే వింటర్ రిలేటెడ్ ఐటమ్ కూడా ఇవ్వడం జరిగింది. సో హోమ్స్ యొక్క హెడ్స్ ఎవరైతే ఉన్నారో, మన మోహన్ అండ్ రమేష్, వాళ్ళ కోరిక మేరకు వాళ్ళకి కావాల్సినవి ఇవ్వడం జరిగింది. సో ఈరోజు చూస్తే మీరు, ఈరోజు ఈ స్టాఫ్ అంతా, మా స్టాఫ్ అంతా ఎలా అయితే ఎంజాయ్ చేశారో, ఆర్ఫన్ చిల్డ్రన్ కూడా అదే విధంగా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. I'm very happy to see them like this. Not only that, ఇదే విధంగా మేము ఎవ్రీ ఎవ్రీ ఇయర్ సర్వీస్ చేయాలనుకుంటున్నాం. వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ కానీ, whatever it may be, so ration కానీ, ఏదైనా కానీ మాకు చేతనైనంత మేము చేస్తాము. అట్లాగే దేవుడిచ్చిన దాంట్లో మేము చేయగలిగింది మేము చేస్తాము. So we are there to support them. ఇంకా అందరికి కూడా నేను చెప్పేది ఏంటంటే, మీ పిల్లల్లాగే వాళ్ళు కూడా మీకు చేతన మీకున్నంతలో మీరు ఎంత చేయగలిగితే అంత. సో ఈ తోటి వాళ్ళకి, అంటే అట్లీస్ట్ అనాథ పిల్లలకి చేయండి. ఎందుకంటే వాళ్ళకి తల్లిదండ్రులు లేరు, మనమే వాళ్ళ తల్లిదండ్రులు. మనమే వాళ్ళ తల్లిదండ్రులు అనుకొని చేయండి. So that's our responsibility, social responsibility. I request you all, please sir, please help them. నాకు చేతనైతే నేను చేస్తున్నాను, మీరు కూడా చేయండి. అట్లాగే వినూత్నంగా మేము ఫంక్షన్ చేసుకునేటప్పుడు ఆ ఫంక్షన్కి వాళ్ళని ఇన్వైట్ చేసి, వాళ్ళని భాగస్వామ్యం చేసి, మేము ఆడే ఆటలు కూడా వాళ్ళతో కూడా ఆడిచ్చి, అట్లాగే మేము ఏవైతే తింటున్నామో ఫుడ్ వాళ్ళకు కూడా తినిపించి, మేము ఏదైతే ఇక్కడ అనుభవించామో అది కూడా వాళ్ళందరికీ ఆ ఫన్ క్రియేట్ చేసి, వాళ్ళకు కూడా అది మేము షేర్ చేసి, ఆ వాళ్ళ ఫేస్ మీద ఆనందాన్ని చూసి మేము ఆనందపడుతున్నాం. అదేవిధంగా అది కాకుండా వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ కూడా ఇందాక చెప్పాను కదా, స్కూల్ బ్యాగ్స్ అవి కూడా సర్వీస్ చేసాము. ఇక ముందు కూడా ఎన్నో చేయాలనుకుంటున్నాము. So thank you very much.